వాతావరణం చల్లగా ఉంది కదా, ఇలాంటప్పుడు వేడివేడిగా సూప్ తాగితే చాలా హాయిగా ఉంటుంది. అది కూడా నాన్ వెజ్ సూప్ అయితే మరింత హ్యాపీ. చలికాలం స్టార్ట్ అయింది కదా, చలిని వేడివేడి సూప్తో తరిమేద్దామా? ముందుగా మిక్సీ జార్లో స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, అర స్పూను మిరియాలు, 2 యాలకులు కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. కుక్కర్లో టేబుల్ స్పూన్ నూనె, పోపు దినుసులు, తరిగిన పెద్ద ఉల్లిగడ్డ, తురిమిన 2 టేబుల్ స్పూన్ల క్యారెట్, క్యాబేజీ, 2 పచ్చిమిర్చి ముక్కలు, పావు స్పూన్ పసుపు, ఉప్పు వేసి ముక్కలు మెత్తబడే వరకు సుమారు 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. కరివేపాకు, స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరో 2 నిమిషాలు వేపాలి. శుభ్రం చేసిన పావు కేజీ చికెన్ను బోన్స్తో సహా వేసి బాగా కలిపి చికెన్లో నీరంతా ఎగిరే వరకు వేపాలి. అర స్పూన్ ఉప్పు వేసి మరో 3 నిమిషాలు వేయించాలి. తరువాత మిక్సీ వేసిన పొడి వేసి బాగా కలిపి 2 గ్లాసుల నీళ్లు పోసి ఓసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. ప్రెషర్ పోయాక మూత తీసి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే ఎక్సెస్గా ఉన్న నీరంతా ఎగిరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ కాసిన నీటిలో కలిపి ఉడుకుతున్న చికెన్లో పోసి గుప్పెడు కొత్తిమీర వేసి బాగా కలపాలి. అంతేనండి, వేడి వేడి చికెన్ సూప్ రెడీ. ఈ సూప్ తాగితే జలుబు వలన వచ్చే గొంతు నొప్పి కూడా పోతుంది. రేపు సండే కదా, చేసేస్తారు కదూ.